తెలంగాణ నిగళాలు తెగదొబ్బి ఆకాశమంత ఎత్తార్చినాను. నేనురా తెలంగాణ నిగళాలు తెగదొబ్బి ఆకాశమంత ఎత్తార్చినాను. నేను రాక్షసి గుండె నీరుగా పద్యాలు పాడి మానవుని కాపాడినాను. నేను రాక్షసి గుండె నీరుగా పద్యాలు పాడి మానవుని కాపాడినాను. నేను వేస్తంభాల నీడలో ఒక తోట నాటి సుమములు కొన్నింటిని దూసినాను. నేను పోతన కవీశాను ఘంటములోని ఒడుపులను కొన్నింటిని వడసినాను. తెలంగాణ వారసత్వం నాది. నేను తెలంగాణ సంకెళ్లను తెంచినాను. ఆకాశమంత పెద్ద పెట్టున నినదించి ఈ తెలంగాణ సంకెళ్లను తెగ్గొట్టిన వాడను. రాక్షసి గుండె కూడా నీరయ్యేలాగా పద్యాలు పాడిన వాడను. వేస్తంభాల నీడలో ఒక తెలుగు తోట నాటి. ఎందుకు వేస్తంభాల నీడలో అన్నాడు? అద్భుతమైన, నిజానికి చాలామంది కవులు తెలుగు వారసత్వం గురించి రాసినప్పుడల్లా హంపి గురించి రాశారు, విజయనగరం గురించి రాసినారు, లేదా ఆ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న రకరకాల ఆ ప్రఖ్యాత అమరావతి గురించి, అమరావతిలో బౌద్ధులు వాళ్ళు తపస్సు చేసిన నాడు మనం పాట కూడా కదా, అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలనే చదువుకున్నాను. కానీ తెలుగు వారసత్వం గురించి గర్వంగా చెప్పడం మొదలు పెడితే, నేను వేస్తంభాల గుడి నీడలో ఒక తోట నాటి సుమముల కొన్నింటి దూసినాను అన్నాడు. అంతేకాదు, ఎన్ని కోణాల నుంచి తెలంగాణను అత్యద్భుతంగా చెప్పవచ్చునో. కాకతీయుల కరకు కాకతీయుల ఘంటలు మ్రోగిన నాడు కరకు రాజులకు తత్తరలు పుట్టే, వీర రుద్రమదేవి విక్రమించిన నాడు తెలుగు జెండాలు నర్తించె మింట, కాపయ్య నాయకుండేపు సూపిన నాడు పరరాజులకు గుండె పట్టుకొనియే, నాడును నేడును తెలంగాణ ఓడలేదు. ఈ తెలంగాణకి ఎప్పుడూ ఓటమి లేదన్నాడు. నాడును నేడును తెలంగాణ ఓడ ఓడలేదు. శ్రావణాభ్రమటుల గంభీర గర్జాట్టహాసమలర పోవుచున్నది పథాన అన్నాడు.
నా తెలంగాణ ఎప్పుడూ ఓడిపోలేదు. శ్రావణాభ్రమటుల, శ్రావణ మాస మేఘం ఉంటుంది కదా, శ్రావణ మేఘం గర్జిస్తుంది. ఎందుకంటే వర్షానికి ముందు వచ్చే మేఘం అది. ఆ మేఘంలాగా గర్జిస్తూ పథాన పోతున్నది. అది ఒక ఉద్యమ పథంలో పోతున్నది, క్రాంతి పథంలో పోతున్నది, శాంతి పథంలో పోతున్నది తప్ప తెలంగాణ ఎన్నడూ ఓడలేదు అన్నాడు. మూగబోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కవితా జపము గూర్చి నా కళానకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణా. మూగబోయిన కోటి తమ్ముల గళాలకు కూడా కొత్త జవజవాలు జవజీవాలిచ్చింది. నా కళానికి బలమై నిలిచింది తెలంగాణ అని చెప్పుకున్నాడు. ఎందుకు దాశరథిని పదే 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 గుర్తు చేసుకోవాలంటే, దాశరథి అంటే తెలంగాణ, తెలంగాణ అంటే దాశరథి. తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణను తన ఆత్మలో ప్రతిష్ఠించుకున్నాడు. తెలంగాణ అస్తిత్వాన్ని సాహిత్యంలో విశ్వరూపంతో ప్రతిష్ఠించినాడు. తెలంగాణ భూమిని పొగుడుతాడు. మూడు కోట్ల దేవతలందు కోటి మంది వసించడి హటకావని భూమి అన్నాడు. ఆ రోజు కోటి మంది జనాభా తెలంగాణ. ఏమంటున్నాడు తెలిసిన ఆయన? మూడు కోట్ల దేవతలు కదా, అందులో కోటి మంది మా తెలంగాణలో ఉన్నారు అన్నాడు. అంటే తెలంగాణలో ప్రతి పౌరుడు దేవుడే అన్నాడు ఆయన. కోటి మంది పౌరులుంటే ప్రతి పౌరుడు దేవుడే అన్నాడు. ఎంత ప్రేమించాడు తెలంగాణని, ఎంత ఆరాధించినాడు తెలంగాణని ఆయన. తెలంగాణమున గడ్డిపోసయున్ సంధించన్ కృపాణము, రాజలలాముండను వాని పీచమడతన్ సాగెం యుద్ధము, ఏమగునో తెలియంగరాక దిశాంచలములన్ చక్ర పరంపరలు సయ్యాటలాడెన్ దివిన్ అంటాడు. దిక్కులు అల్లాడిపోయినేట ఏం జరుగుతుందో అని. తెలంగాణలో గడ్డిపోచ కూడా కత్తి దూసింది అన్నాడు. అంటే అర్థం ఏమిటి? కాలి దుమ్ము కండ్లల్లో పడ్డట్టు మామూలు నాగలి పట్టిన రైతు, గోసి కూడా లేనోడు, గోసి గొంగడోడు, అర్ధబానిసగా బతుకుతున్నవాడు, దొరాబాంచన్ని కాల్మొక్త ఏటికేతం బట్టి ఎయి పుట్లు పండించి ఎన్నడూ మెతుకెరుగరన్నా, నేను గంజిలో మెతుకెరుగరన్నా, నేను గంజిలో మెతుకెరుగరన్నా. నేను వెయ్యి పుట్లు పండిస్తున్నా నాకు గంజిలో మెతుకులేదని దుఃఖిస్తున్న రైతు చేతిలో బందూకు పెట్టి ఒక రాజు మీద యుద్ధాన్ని ప్రకటించి ఆ రాజు గజ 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 వణికిపోయేటట్టు, అంటే చీమలు, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అని సుమతి శతకకారుడు అన్నట్టు, చీమల గుంపులు కదిలినై పాముకు గుండెలు అదిరినేని గద్దరన్నట్టు అట్లా ఒక చలిచీమల దాడి జరిగింది కనుక ఆయన ఏమన్నాడు, తెలంగాణమున గడ్డిపోచయున్ సంధించన్ కృపాణము అన్నాడు. ఒక్కొక్క పద్యం అది మళ్ళా వచన కవిత్వం కాదు, పద్యంలోని ఒక్కొక్క పాదం దాశరథిది చదువుతుంటే ఒక జలపాతం వచ్చి తాకుతున్నట్టుంటది మనల్ని. ఒక సముద్ర ఒడ్డున కూర్చుంటే ఒక అల వచ్చి ఇట్లా తాకితే ఎట్లా ఉంటుందో అంతటి ఫోర్స్ ఉంటుంది అన్నమాట పద్యంలో. ఎక్కడి నుంచి వస్తుంది అంత ఫోర్స్, ఎక్కడి నుంచి వచ్చింది అంత శక్తి ఆయన పద్యాలకు? అద్భుతమైన పద్యాలు అసలు. ప్రాణములొడ్డి ఘోర గహనాటములన్ పడగొట్టి మంచి మాగాణములన్ సృజించి ఎముకల్ నుసిజేసి పొలాలు దున్ని భోషాణములన్ నవాబునకు స్వర్ణము నింపిన రైతుదే తెలంగాణము రైతుదే, ముసలి నక్కకు రాచరికంబు దక్కునే. ఎవరిది తెలంగాణ? గురజాడ అప్పారావు అన్నాడు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నాడు. ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం సరిహద్దులు ఇది అది ఇది మాత్రమే దేశం కాదు. ఆ దేశంలో ప్రజలేమిటి, అక్కడ ఆర్థిక స్థితిగతులేమిటి, పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటుపడబోయి, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్, చెట్టపట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడువవలెనోయ్, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషి. ఇవన్నీ ఉంటే దేశం. అక్కడ మనుషులు ముఖ్యం, మనుషుల కోసం దేశం, దేశం కోసం మనుషులు కాదు, మనుషులు ముఖ్యమని గురజాడంటే ఈ దేశం రైతులదే అన్నాడు దాశరథి. ఇంకొక అడుగు ముందుకేసి ఆయన మనుషులు దేశం అంటే అంటే ఈ నేల, ఈ గడ్డ, ఈ తెలంగాణ రైతులదే అన్నాడు. ఎందుకు రైతులదే? దానే దానే పే రహతే హై ఖానే వాలే కా నామ్ నహీ. తినేటోడి పేరు రాసి ఉండదు, చెమటోడ్చి పండించినోడి పేరు రాసి ఉంటుంది. అందుకని ఆయన ఏమన్నాడు, ఈ భూములన్నీ ఎట్లా తయారైనాయి మనం చూస్తున్నాయన్ని? భూమి పుట్టినాడే చదునైన భూములు మాగాణాలు ఉన్నాయా? ప్రాణములొడ్డి ఘోర గహనాటములను పడగొట్టి. ఒకప్పుడు ఇదంతా ఘోర గహనాటం, కీకారణ్యాలు, ఆ చెట్లు పడగొట్టి ముండ్లు తీసేసి ఆ నేలను చదును చేసి దానిలో లఘు పెంచి దాన్ని సారభూతం చేసి సారవంతం చేస్తే మాగాణిగా తయారైంది. చేసిన వాళ్ళు ఎవరు? మంచి మాగాణములను సృజించి ఎముకలను చేసి దాంట్లో బొక్కలు పిండి చేసుకొని నా పొలాలు దున్ని పంటలు పండిస్తే ఆ పంట మీద పన్నులు వేసుకొని తీసుకుపోయి ధనం చేసుకుంటున్నావు నువ్వు, బ్రహ్మాండమైన బంగళాలు కట్టుకుంటున్నావు. నిజాం రాజు టేబుల్ వెయిట్ పెట్టుకున్న డైమండ్ నాలుగు వందల కోట్లు. ఆయన డైమండ్ పెట్టుకునేవాడు టేబుల్ వెయిట్ కింద, దాని ధర ఎంత అంటే నాలుగు వందల కోట్లు. ఆయన రోల్స్ రాయిస్ కారు కొన్నాడు ఒకసారి. ఎవరు? నిజాం రాజు. Rolls Royce car. ఆ రోల్స్ రాయిస్ కారు కొంటే ఆ కంపెనీ వాడి మీద ఆయనకి ఎందుకో కోపం వచ్చింది. ఆ కాలంలో రోల్స్ రాయిస్ కార్ అంటే మామూలు కారు కాదు అది. అది లండన్ నుంచి తెప్పించుకున్నాడు. కోపం వచ్చి ఏం చేసినాడో తెలిసినా, మున్సిపాలిటీ చెత్త తరలించడానికి రోల్స్ రాయిస్ కారు పెట్టాడు నిజాం రాజు. కంపెనీ వాడు వచ్చాడు, మా కంపెనీ ఇజ్జత్ పోతుందా, ఇది రోల్స్ రాయిస్ కారు, దీన్ని అట్లా పెడతావా అంటే, ఇక నువ్వు ఈ విషయంలో నాకు తిక్క తెప్పించినట్టు నీకు నమస్కారం, అట్లా చెయ్యమని ఆ కంపెనీ వాడు క్షమాపణ చెప్తే అప్పుడు దాన్ని మున్సిపాలిటీ చెత్తబండి నుంచి తీసేసిండట నిజాం రాజు. అంత శ్రీమంతుడు, భారతదేశంలోని అత్యంత ధనవంతుల్లో ఒకడు. రాజు ధనవంతుడు, కానీ ప్రజలు పరమ పేదలు, అర్ధబానిసలు, సగం బట్టలే ఉన్నాయి, వెట్టి చాకిరీ చేస్తున్నారు. పాల బుగ్గల జీతగాడ పసులగాసే మునగాడ పాలు మరిసి ఎన్నాళ్ళయ్యిందో, ఓ పాల బుగ్గల జీతగాడ కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. చిన్న పిల్లలు కూడా వెట్టి చాకిరీ చేస్తున్నారు. ఈ వెట్టి చాకిరి, ఈ దుర్మార్గం, ఈ దురంతం భరించలేక చిచ్చరపిడుగై లేచిన వాడు దాశరథి. ఇరవై ఏళ్ల పర్వం. ఏం ఆలోచిస్తారంటే ఇరవై ఏళ్ల పిల్లవాడు బ్రహ్మాండం చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, మంచి పెళ్లి చేసుకోవాలి, వీలైనంత సుఖపడాలనుకుంటాడు. కానీ ఘోరమైన జీవితాన్ని ఆహ్వానించాడు ఆయన. తిరగబడడం మొదలుపెట్టినాడు ఇరవై ఏళ్లకే. ఊరి దొర అకృత్యాలు భరించలేక చుట్టుపక్కల నా గార్ల కావచ్చు, జయవరం కావచ్చు, ఈ అన్ని ఊర్లు తిరగడం మొదలుపెట్టినాడు ఇరవై ఏళ్ల వయసులో. చిన్నప్పటి నుంచి కష్టాలు పడ్డాడు పాపం. ఆయన ఏమంటాడు తెలిసిన, చిన్నప్పటి నుండే నా మాతృభాష మీద దాడి అన్నాడు. చిన్నప్పుడు ఆయనకు వచ్చిన బాధ ఏంటంటే తెలుగు చదవనీయలే ఇట్లా. వాళ్ళ నాన్న మహా సంస్కృత పండితుడు. ఎంత పండితుడు ఏమిటంటే ఆయన ఎంత చాదస్తుడు అంటే స్నానం చేసిన తర్వాత తెలుగు మాట్లాడేటోడు కాదు. స్నానం చేసేంత వరకే తెలుగు, మైలవ ఉన్నప్పుడే తెలుగు మాట్లాడతాడు. స్నానం చేసిండంటే ఇక ఆయన సంస్కృతం అన్న మాట్లాడతాడు, లేకుంటే ద్రవిడమన్నా మాట్లాడతాడు, కానీ తెలుగు మాట్లాడు. తెలుగు మాట్లాడితే మైల పడిపోతాం అనుకునేవాట వాళ్ళ తండ్రి. ఆయన ఈయనను తెలుగు చదువుకోవద్దని, సంస్కృతం మాత్రమే చదువుకోవాలని. ఈయనకేమో కావ్యం కంటే కవిత్వం ఇష్టం. ఆయన వైద్యశాస్త్ర గ్రంథాలు ఇస్తుంటే కూడా ఆ వైద్యశాస్త్ర గ్రంథాల శ్లోకాల్లో కూడా కవిత్వం వెతుక్కునేవాట ఆయన దాశరథి.
ఏదో ఉంటది, కాంతా కటాక్ష దగ్ధేన కిం ఔషధం అంటే వేడి వలపు చూపులతో బారి తపించే వాడికి మందేమిటి అంటే ఏదో ఆలింగనం పథ్యం, అది ఆదర చుంబనం కషాయం అని ఉన్నదట. అది అటువంటి చూసి నవ్వుకునేవాడు, ఆ కవిత్వం వెతుకునేవాడట. తెలుగు ఎట్లా చదువుకోవాలంటే తల్లి వెంకటమ్మ, ఆమె విదుషీమణి. ఆ తల్లి దగ్గర తీసుకొని పోతన పద్యాలు చెప్పింది. ఆ పోతన పద్యాలు చెప్తే అవి చదువుకుంటూ తెలుగు నేర్చుకున్నాడు. పంచకావ్యాలు తల్లి దగ్గర నేర్చుకున్నాడట. ఆ తర్వాత తీసుకుపోయి ఖమ్మంలో చదువుకున్నాడు ఆయన, ఉస్మానియా హై స్కూల్లో చదువుకున్నాడు. చదువుకుంటే అక్కడ ఆయనకు జక్కీ సాబ్ అని ఒక గురువు దొరికాడు. ఆయన అద్భుతమైన ఉర్దూ కవిత్వం చెప్పాడు. ఉర్దూ చదవాలి, ఉర్దూలో ప్రార్థన రోజు. ఆ ప్రార్థన కూడా ఏమిటి? నిజాం రాజు చల్లగా ఉండాలి, నిజాం రాజు గొప్పగా ఉండాలి, ప్రళయకాలం వచ్చేంత వరకు, జడ్జిమెంట్ డే వస్తుంది, ఆ డే వచ్చేంత వరకు నీ రాజ్యం నిలబడాలంటే ఆ ప్రార్థన దాశరథికి చదవబుద్ధి కాకపోవు. ఏడో తరగతి పిల్లగాడు, నేను చదవపో అన్నాడు. చదవపో అంటే కొట్టిండ్రు, కొడితే ఏడ్చిండు. అక్కడ ఆ జక్కీ సాబ్ చెప్పిన కవితలు మనసులో పడ్డాయి. దాంట్లో ఇక్బాల్ అనే ఒక అద్భుతమైన కవి, మనం ఈ పాట పాడతాం కదా, సారే జహా సే అచ్చా హిందూస్తా హమారా హమారా సారే జహా సే అచ్చా. అది రాసిన ఇక్బాల్, అల్లామా ఇక్బాల్, ఆయన అద్భుతమైన కవిత్వం చెప్పాడు. ఆయన ఒక కవిత రాశాడు, ఏ పొలము నిరుపేదకీయదో తిండి, ఏ పొలము నిరుపేదకీయదో తిండి, ఆ పొలమున గల పంటను కాల్చేయండి అని ఉన్నది. ఎందుకోసం ఈ సంపద కానీ ఈ ఆహారం కానీ ఇదంతా ఎవరి కోసం? మనుషులందరికీ దొరకాలి కదా. కొంతమందికి దొరికి కొంతమందికి దొరకనప్పుడు ఎందుకు ఆ పంట అని ఆ ఇక్బాల్ కవిత. ఆ తర్వాత బయటకు వస్తే కేశవార్య శాస్త్రి అని ఒక ఆయన, ఆర్య సమాజం, తెలంగాణకు ఆర్య సమాజం కూడా గొప్ప సేవ చేసింది. ఆ ఆర్య సమాజం వాళ్ళు వేదం కాలంలోకి మళ్ళీ వెళ్ళిపోదామన్నది వాళ్ళ నినాదం. స్వామి దయానంద సరస్వతి వాళ్ళు బ్రాహ్మణులు మాత్రమే కాదు, అందరూ వేదం చదువుకోవాలి అని మాల వాళ్లకు, మంగలి వాళ్లకు, చాకలి వాళ్లకు వేదం నేర్పించారు. అలా నేర్చుకున్నవాడు కేశవార్య శాస్త్రి. అసలు ఆయన పేరు కేశవయ్య, కానీ కేశవార్య శాస్త్రి అయినాడు ఆయన వేదం చదువుకుని. ఆయన ఉపనిషత్ సూక్తులు చెప్తూ ఒక మాట అన్నాడట, అగ్నిర్వాగ్భూత్వ ముఖం ప్రావిశత్ అని చిన్న పిల్లవాడైన దాశరథికి చెప్పాడు. అగ్ని అగ్ని రూపంలో శబ్దం దేవుడి ముఖంలో ప్రవేశించింది అన్నాడు. అంటే బాలుడైన దాశరథి అడిగాడట, అగ్ని నోట్లోకి పోతే మరి కాలదా అన్నాడట.
అంటే అప్పుడు ఆయన ఏం చెప్పినాడట, శబ్ద రూపంలో పోయినాడు కదా, అగ్ని రూపంలో పోలేదు కదా, అగ్ని శబ్ద రూపంలో పోయినాడు కనుక కాలదు, పైగా అది అజ్ఞాన తిమిరాలను కాల్చేస్తుంది అన్నాడు. అజ్ఞానం అనే చీకట్లను కాల్చేస్తుంది అన్నాడు. అప్పుడు పడింది దాశరథి మనసులో ఒక అగ్ని బీజం. అప్పటి నుంచి ఆయనకు అగ్ని అంటే ఒక ఆరాధన అయింది. అది తర్వాత ఆయన రాసిన అద్భుతమైన కవిత అగ్నిధార అయింది. ఆయన రాసిన పుస్తకం అగ్నిధార. ఆ చిన్నప్పుడు ఆ బీజం పడ్డది. ఈ దొరకు వ్యతిరేకంగా తిరగబడడం మొదలుపెట్టినాడు. తిరగబడడం మొదలు పెడితే చంపేద్దాం అనుకున్నారు ఆయన. గూడూరు దొర ఆయనను చంపేద్దామని పోలీసులకు చెప్పి అరెస్ట్ చేయించి ఆ జయవరం గ్రామాలలో ఈయన తిరుగుతున్నాడు. ఈయన తిరుగుతూ అక్కడ పోయే వాళ్లకు మలేరియా జ్వరాలు వస్తే పోయి సేవ చేశాడు దాశరథి. సేవ చేస్తూ చెప్పేవాడట, మలేరియాకు క్వినైన్ మందు, మలేరియాకి ఏంది మందు? క్వినైన్. మలేరియాకు క్వినైన్ మందు, మధ్యయుగాల నిజాం రాజు పరిపాలనకు తిరుగుబాటే మందు, మనం తిరగబడాలి అని ఆ కోయ గూడాలలో చెప్తూ వచ్చేవాడు. ఆ కోయ గూడాలలో పాటలు పాడాడు, పద్యాలు చదివాడు. వస్తుంటే వీడు ఇక్కడ కూడా దుకాణం మొదలు పెడతాడు, ఈ అగ్ని దుకాణం, ఈ నిప్పు ఇక్కడ కూడా అంటిస్తాడని గూడూరు దొర చంపిద్దామని చెప్పి వాళ్ళని పంపిస్తే పోలీసులు అరెస్ట్ చేసి ఆయన నెల్లి కుదురు తీసుకుపోయినారు. ఇప్పుడు దాకా సార్ చెప్పింది కదా, ఆ నెల్లి కుదురులో మెల్లగా వంటవాడిని మచ్చిక చేసుకొని పరిగెత్తినారు. పరిగెత్తి అడవులు నదులు ఆ దాటుతూ దాటుతూ పరిగెత్తుతున్నాడు. అప్పుడు అంతా ఇదంతా అడవి, ఇప్పటికీ ఇంకా కొంత అడవి ప్రాంతం ఉంది ఇక్కడ. ఆయన చెప్పినాడు, మానుకోట అంటే ప్రేమ, గూడూరు అంటే మహాప్రేమ. ఇది మానుకోట ఎందుకు? ఈ ఊరి చుట్టూ కోటలాగా మ్రానులు ఉండేవట. చెట్లు ఎట్లుండే అంటే ఒక కోట కట్టినట్టు ఉండేవట, అందుకని ఇది మానుకోట. ఇక్కడి నుంచి పరిగెత్తుతూ వెళ్ళాడు. పరిగెత్తుతూ వెళ్తుంటే పొలాలు కనిపిస్తే ఆ ఇక్బాల్ కవితనే యాదకొస్తుంది ఆయన. ఏ పొలము నిరుపేదకీయదో తిండి, ఆ పొలమున గల పంటను కాల్చేయండి అన్న ఆ కవిత యాద్ చేసుకుంటూ ఉరికిండు ఆయన. చివరికి ఆయన దొరకబట్టారు. దొరకబట్టి వరంగల్ సెంట్రల్ జైల్లో వేసినారు. వరంగల్ సెంట్రల్ జైల్లో ఆయన పడ్డ బాధలు మామూలు బాధలు కావు. కావాలని ఏం చేసేవాళ్ళట అంటే సిమెంటు కలిపిన జొన్న రొట్టె ఇచ్చేవాళ్ళట. రొట్టెలో సిమెంట్ కలిపేవాడు. అది తినడం వల్ల ఆయన జీర్ణాశయం చెడిపోయింది. ఆ జీర్ణాశయం చెడిపోయి పడరాని బాధలు పడ్డాడు పాపం. అది మాత్రమే కాకుండా కొట్టుడు, తిట్టుడు, హింసలు. ఇక్కడి నుంచి నిజామాబాద్ జైలు తీసుకుపోతే రైలు మీద దాడి చేసినారు. ఆ నిజాం భటులు మారువేషాల్లో వచ్చి రైలు మీద దాడి చేసి కొట్టినారు. అట్లా కొడుతున్నప్పుడు దాశరథి పక్కనున్న ఒక ఆయన చేతిలో ఆంధ్రప్రభ పట్టుకొని ఉన్నాడు. అప్పుడు పత్రిక చదివితే కూడా నేరమే. తెలుగు పత్రిక అసలే చదవద్దు, ఉర్దూ పత్రిక చదివితే దర్జా, తెలుగు పత్రిక చదివితే వీడు నక్సలైట్ లాంటి వాడు, ఇప్పటి నక్సలైట్ లాంటి వాడు, వీడు ఎవడరా తెలుగు పత్రిక పట్టుకున్నాడు. ఆ ప్రభ పట్టుకున్న ఆయన చెయ్యి మీద కత్తితో కొడితే మూడు వేలు కింద పడిపోయినాయట, నరికేశారు. ఆ దెబ్బలు సహిస్తూ రైల్లో పోతున్నారు. రైల్లో పోతుంటే కూడా ఏమైంది ఆయనకు ఒకసారి ఆకలైంది పాపం.
తిండి పెడత తిండి ఎవరు పెడతలేరు. ఆ పోలీసులు గుడుంబదాయి పండుకున్నారట. అప్పుడు పాపం అక్కడ ఎవరో ఒక కుటుంబం రైల్లో పోతున్న వాళ్ళు చూసి ఒక అమ్మాయి ధైర్యం చేసి ఆ పోలీస్ దగ్గర ఉన్న తాళం చేయి దొంగతనం చేసి ఈయన బేడీలు తీసేసిందట. ఈయన బేడీలు తీసేసి పెరుగన్నం తినిపించిందట. ఆమెలో తెలంగాణ తల్లిని చూసినా భారతమాతను చూసినా అని ఏడ్చిండు దాశరథి. ఆమె అన్నం పెట్టింది. అన్నం పెట్టినాక ఆమె అన్నదట, అన్నాయిగా పారిపో అన్నదట. తీసిన కదా అన్నా నువ్వు పారిపో అంటే వద్దు, వాళ్ళు లేచినాక ఎట్లా పారిపోయిండని మిమ్మల్ని అడుగుతారమ్మా, నిన్ను హింసిస్తారు కనుక మళ్ళీ బేడీలు వేయమ్మా అన్నాడు. నీకేం కావద్దు కదా మళ్ళా అని చెప్పి మళ్ళా బేడీలు వేసుకొని కూర్చొని జైలుకు పోయిండు. నిజామాబాద్ జైలు వేసిండ్రు, ఘోరమైన జైలు, కొండ మీద ఉంటుంది. అందులో ఏడు వందల మంది. ఆ ఏడు వందల మందికి ఒకే ఒక్క పంపు, ఒకటే నీళ్ళ పంపు. వట్టికోట ఆళ్వారు స్వామి సార్ ఇంతకుముందు చెప్పిండు, ఆయన నవల రచయిత, ఆయన పుస్తకాలు వాటి తరం చదవాలి. ప్రజల మనిషి అని ఒక అద్భుతమైన నవల రాశాడు. తెలంగాణ భాషలో రాసిన మొట్టమొదటి నవల ఆ ప్రజల మనిషి రాసిన ఆయన. ఆయన పాప అక్కడికి వస్తున్నాడు, పాట పాడుకుంటూ వస్తున్నాడ. ఏడు వందల మందికి ఒకటే పంపు, ఇక్కడికి పోదామంటే భరించరాని కంపు అని పాడుకుంటూ వస్తున్నాడ. అక్కడ ఇద్దరికి పరిచయం అయింది, ఇద్దరికి అంతకుముందే పరిచయం, ఒకటైనారు, మాట్లాడుకున్నారు. అక్కడ ఇద్దరు ఉద్యమంలో ఉన్నారు, ఉద్యమ స్థితిగతులు మాట్లాడుకున్నారు. అప్పుడు ఈ బొగ్గు ముక్క తీసుకొని ఈయన పద్యాలు రాసేవాడు. ఎంత ధైర్యంగా రాసినాడు ఆ పద్యాలు. ఓ నిజాము పిశాచమా, ఇట్లా అనడానికి ఎంత ధైర్యం కావాలి? ఏ పౌర హక్కులు లేని సమాజం, ఎవరు నీ గురించి మాట్లాడేటోడు లేడు. పౌర హక్కులు అంటే ఏంది, స్వేచ్ఛ అంటే ఏంది, స్వతంత్రం అంటే ఏంది, ప్రజాస్వామ్యం అంటే ఏంది? ఇవాళ మనం మాట్లాడితే రాజ్యాంగం అంటున్నాం. రాజ్యాంగంలో ఈ హక్కులు ఉన్నాయి. అప్పుడు రాజ్యాంగం ఎక్కడిది? నిజాం రాజుకు ఏ రాజ్యాంగం ఉన్నది? ఆయన చెప్పిందే రాజ్యాంగం. అన్నీ ఆయన చేతుల్లో, కోర్టులు ఆయన చేతుల్లోనే, ఆఫీసులు ఆయన చేతుల్లోనే, పోలీస్ ఆయన చేతుల్లోనే. ఎవడైనా వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే. దాశరథి రంగాచార్య తమ్ముడు రాసినాడు, ఈ భూస్వాములందరినీ చిల్లర దేవుళ్ళు అన్నాడు ఆయన. చిల్లర దేవుళ్ళు వీళ్ళంతా ఊరూరా దేవుళ్ళ వల్లే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళకి ఎదురు లేదు. ఆ స్థితిలో ఎంత ధైర్యం కావాలట్లా. ఓ నిజాము పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని గోడ మీద రాసినాడు. నా తెలంగాణ కోటి అరవై కోటి మంది జనాభా కనుక కోటి రత్నాల వీణ అన్నావు. నువ్వు కొన్ని తీగలు తెంపుతావు, ఇంత సంక్షోభంలో పడేస్తావు, కానీ ఇది కోటి రత్నాల వీణ, ఎన్నని తెంపుతావు, ఎంతని లూఠీ చేస్తావు, తప్పదు నీకు పతనం అని చెప్పాడు ఆయన. ఎంత ధైర్యంగా చెప్తాడంటే నిజానికి ఆ మాట అనడానికి ఆయనకు ఆ ఎట్లా గట్స్కు మనం మొక్కాలి.
ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను. రాజును గురించి అంటాడు, నిజాం రాజును గురించి. ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను, కదం తొక్కి పదం పాడి ఇదే మాట అనేస్తాను, ఎదల్లోన రొదల్లోన సొదల్లోన గదుల్లోన, ఎక్కడో చాట ప్రతి చోట ఇదే మాట అంటాడు. ఎదల్లోన రొదల్లోన సొదల్లోన గదుల్లోన ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను, జగత్తంత రగుల్కున్న వృథా జ్వాల వృథా పోదు. ఈ అగ్ని, ఈ కోపాగ్ని ధార, ప్రజాగ్రహం అనేటువంటి ఈ జ్వాల ఆరిపోతుంది అనుకోకు, ఇది ప్రపంచమంతా విస్తరిస్తున్నది. ఎందుకంటే ఆనాడు తెలంగాణ రైతాంగ పోరాటానికి ప్రపంచమంతా మద్దతు పలికింది. అటువంటి మద్దతు కూడగట్టారు. అడుగడుగున ఎడదనెత్రు గడగడమని తాగినావు, పడతుల మానాలు దోచి గుడగుడమని హుక్క తాగి జడియక కూర్చుండినావు, మడికట్టుక నిలిచినావు. ఎంత ధైర్యంగా అన్నాడు చూడండి. దగాకోరు బటాచోరు రజాకారు పోషకుడవు. నువ్వు పోషిస్తుంది ఎవరిని? దగాకోరు బటాచోరు రజాకారు పోషకుడవు. ఊళ్ళ కూళ్ళు అగ్గిపెట్టి ఇళ్ళన్నీ కొల్లగొట్టి తల్లి పిల్ల కడుపు కొట్టి నిక్కిన దుర్మార్గమంతా నీ బాధ్యత, నీ బాధ్యత. వీటన్నిటికీ నువ్వు బాధ్యత వహించాలే. నువ్వు బోన్లో నిలబడతావు, జాగ్రత్త. కోటిన్నర నోటి వెంట పాటలుగా మాటలుగా దిగిపొమ్మని తెగిపొమ్మని ఇదే మాట అనేస్తారు.